నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy seven. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, డబ్బు మరియు abundance రెండిటిని అలైన్మెంట్లో ఎలా ఉంచాలి, అప్పుడు అలా ఉంచితే ఏం జరుగుతుంది, దానివల్ల మన మేనిఫెస్టేషన్స్ ఎలా నెరవేరుతుంది అనే దాని గురించి చెప్పబోతున్నాను. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మన ప్రస్తుత క్షణం యొక్క శక్తితో పనిచేస్తుంది, భవిష్యత్ భావాలతో కాదు. అంటే మనం ఈ క్షణం ఏమనుకుంటా ఏమనుకుంటామో అదే జరుగుతుంది, దాన్నే పనిచేస్తుంది ఈ లా ఆఫ్ అట్రాక్షన్. మనం భవిష్యత్తులో ఏం జరగాలి దాన్ని ఇప్పుడు కోరుకుంటే జరగదు. ఇప్పుడు మీ లక్ష్యం డబ్బును సంపాదించడం అంటే మేనిఫెస్ట్ చేయడం అయితే, మీరు అంటే మీరు భవిష్యత్తులో స్వేచ్ఛ మరియు సురక్షితంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు అని అర్థం. మీరు అలా కోరుకుంటున్నారు అంటే అప్పుడు మీ ప్రస్తుత క్షణం యొక్క వైబ్రేషన్ని మార్చవలసి ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు కోరుకు కోరుకుంటున్నది ఏంటి, ఆ కోరుకుంటున్న ఆ ఒక వస్తువు ఉంటుంది కదా, అంటే డబ్బు ఉంటుంది అనుకోండి, ఆ డబ్బు యొక్క ఎనర్జెటిక్ కాంపోనెంట్, దాని శక్తి ఎలా ఉంటుంది, మీ శక్తి మీ ఎనర్జీ ఎలా ఉంది, డబ్బు యొక్క ఎనర్జీ ఎలా ఉంది, అవి రెండు మ్యాచ్ అవుతున్నాయా లేదా, ఇలాంటి వాటి గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మీకు డబ్బు కావాలి, మేనిఫెస్ట్ చేసుకోవాలి నేను అనే స్ట్రాంగ్ ఇంటెన్షన్ ఉంది అంటే అది ఎనర్జీ హై లెవెల్లో ఉంది అని అర్థం. కానీ అదే సమయంలో మీరు మీ లోపల డబ్బు యొక్క స్వేచ్ఛ భద్రత లేదు అని మీ లోపల మీరు అనుకుంటుంటే, డబ్బు యొక్క కావాలి అనుకునే దాని ఆ మేనిఫెస్టేషన్ ఎనర్జీ మరియు నాలో ఈ డబ్బు యొక్క స్వేచ్ఛ మరియు భద్రత లేదు అనుకునే ఎనర్జీ మ్యాచ్ అవ్వడం లేదు. దాన్ని మనం సరిదిద్దుకోవాలి. సో మన మేనిఫెస్టేషన్, మన లోపల అనుకునేది, మన మన సరౌండింగ్, మన చుట్టుముట్టు ఉన్న ఎనర్జీ అన్నీ సేమ్ మ్యాచ్ అయిందంటే ఒకదానికి ఒకటి, అప్పుడు మన మేనిఫెస్టేషన్ ఈజీగా జరుగుతుంది. మనకు కావలసిన విషయాలు మేనిఫెస్ట్ అవ్వాలంటే ఆ విషయాలతో ఆరోగ్యకరమైన శక్తివంతమైన సంబంధాన్ని పెంపొందించుకోండి. రోజంతా మనం వేరే వ్యక్తులతో పరస్పర చర్యలలో మనం శక్తిని మార్పిడి చేసుకుంటాము. కానీ ఇతర వ్యక్తులతో మాత్రమే సంబంధాలు ఉన్నాయని చాలామంది తప్పుగా అనుకుంటారు. నిజం ఏమిటంటే అన్ని స్థాయిలలో మన చుట్టూ ఉన్న శక్తితో మనకు సంబంధం ఉంది.
మన కెరియర్ నుండి మనం నడిపే కార్ వరకు మరియు మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బు వరకు జీవితంలో మనం ఎదుర్కొనే ఏదైనా మరియు ప్రతి దానికి సంబంధించి మనలో ప్రతి ఒక్కరూ ఒక శక్తివంతమైన భాగాన్ని కలిగి ఉంటాం. ఎందుకంటే ప్రతిదీ దాని ప్రాథమిక రూపంలో శక్తితో కూడి ఉంటుంది. ఇక్కడ మరొక నిజం ఉంది. abundance ప్రతి చోటా ఉంది. ఇది డబ్బుతో మన అవగాహన మరియు శక్తివంత సంబంధమే అది వేరేలా అనిపించవచ్చు. వాస్తవానికి మనం కోట్లాది డబ్బు కావాలి అని అనుకునే ఆ ఆశ ఉంది కదండి, ఆ ఆశకు కొన్ని అడుగుల దూరంలోనే ఉన్నాము. అంటే మనము ఈజీగా మనం మేనిఫెస్ట్ చేసుకోగలిగే అంత దూరంలోనే ఉంది ఆ మన కోరిక. అది మనం గమనించకపోయినా మనకు కొన్ని అడుగుల దూరంలోనే మన ఆశయం ఉంది. అంటే మనం మేనిఫెస్ట్ చేసుకోవాలనుకునే ఆ కోట్లాది డబ్బు మన దగ్గరలోనే ఉంది, కానీ మనం గమనించలేదు. దీని అర్థం ఏంటంటే వాస్తవానికి మీరు నిజంగా కోరుకునే స్వేచ్ఛ, భద్రత మరియు విలాసానికి కొన్ని అడుగుల దూరంలో ఉన్నారు. ఇది చాలా దూరమైన ఆలోచన కాదు. ఈ ప్రస్తుత క్షణంలో మీరు ఎక్కడ ఉన్నారో అది అక్షరాలా అర్థం చేసుకోవచ్చు. ఎవరికైనా ఈ విషయాలు లేకపోవడానికి ఒకే ఒక కారణం ఉంది, మరియు అది వారితో వారి శక్తివంతమైన సంబంధం. ఈ శక్తిపై పట్టు సాధించడం వలన మీరు కోరుకునే స్వేచ్ఛ, భద్రత మరియు విలాసాన్ని సాధించడంలో మీకు సహాయం చేస్తుంది. ఈ విషయాలు ఏదో సుదూర దేశంలో ఉండవు. మీ వారికి మంచి హోస్ట్గా మారడం కోసం అవి మీ ముందు ఉన్నాయి. డబ్బు మరియు డబ్బు మీకు అందించే వస్తువులతో మీ శక్తివంతమైన సంబంధాన్ని నేర్చుకోవడం ప్రారంభించడానికి ఇప్పుడు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. కళ్ళు మూసుకోండి. మీ కళ్ళు మూసుకుని మీరు ఉన్న గదిని దృశ్యమానం చేయడం ప్రారంభించండి. అంటే విజువలైజ్ చేయడం ప్రారంభించండి. ఈ గదిలోని వస్తువులు మరియు వస్తువులపై చాలా స్పష్టంగా ఉండటానికి కొన్ని క్షణాలు తీసుకోండి. ఇప్పుడు గదికి సంబంధించిన అన్ని నిర్దిష్ట వివరాలను తీసివేసి వాటి స్థానంలో వాటి శక్తితో కూడిన భాగాలను ఉంచండి.
మీ మనస్సులో ఈ గది యొక్క భౌతిక భాగాలు మసకబారడం ప్రారంభించడాన్ని చూడండి మరియు మీ స్వంత శక్తితో సహా ఆ లక్షణాల వెనుక ఉన్న శక్తిని గమనించండి. వస్తువులు కరిగిపోతున్నాయి మరియు వాటి స్థానంలో శక్తి క్షేత్రాన్ని మాత్రమే వదిలివేయడం ద్వారా దీన్ని చేయడానికి సులభమైన మార్గం ఈ వస్తువుల భౌతిక లక్షణాల స్థానంలో మీరు ఏ రకమైన శక్తిని చూస్తారు? ఈ శక్తి యొక్క రంగులు ఏమిటో గమనించండి. గది ఇప్పుడు ఎలాంటి స్థిరత్వంతో ఆకృతిని కలిగి ఉంది? ఈ శక్తి మీకు ఎలా అనిపిస్తుంది? మీ శరీరం యొక్క శక్తి ఈ గది యొక్క శక్తితో విలీనమై శక్తి యొక్క ఒక ద్రవ్యరాశిగా మారినట్టు అనుభూతి చెందండి. దీనికి మీరు ఎంత సమయం కావాలంటే అంత సమయం తీసుకోండి. ఈ అభ్యాసం మీ పర్యావరణంతో శక్తివంతమైన స్థాయిలో కనెక్ట్ అవ్వడంలో మీకు సహాయపడుతుంది. మీరు దీన్ని ఎంత ఎక్కువగా ఆచరిస్తే మీరు ఈ విధంగా మీ పరిసరాలకు ఎంత ఎక్కువగా కనెక్ట్ అవ్వగలరో, మీరు మీ వాతావరణంలోని వస్తువుల శక్తిని సులభంగా గ్రహించగలిగారని మరియు వారితో మీ వ్యక్తిగత అనుబంధాన్ని మీకు సమృద్ధిగా సూచించే వస్తువును ఎంచుకుని దానిని మీ మనస్సులోకి పిలిచినట్లు మీరు భావించిన తర్వాత, ఇది ఒక కారు కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, డబ్బు ఎంత కోట్లాది డబ్బు కావచ్చు, లేదా మీరు కోరుకునే స్వేచ్ఛ మరియు భద్రతకు సమానమైన మరేదైనా కావచ్చు. మీ శక్తివంతమైన గదిలో ఈ వస్తువును చూసినట్లు ఊహించుకోండి మరియు ఈ వస్తువును ఒక భౌతిక భాగాలు అంటే ఫిజికలీ కరిగిపోవడాన్ని చూడటం మరియు దానితో తయారు చేయబడిన శక్తిని గమనించడం వంటివి చేయండి. ఈ వస్తువు యొక్క శక్తి మీ ప్రస్తుత వాతావరణం కంటే భిన్నంగా ఉందా? అయితే ఇది ఎలా భిన్నంగా ఉంటుంది? ఇది రంగులో మరింత స్పష్టంగా ఉందా? లేదా తేలికగా మరియు బరువుగా ఉందా? లేదా అది చాలా సారూప్యంగా ఉండవచ్చా? ఈ శక్తి యొక్క లక్షణాలను చాలా వివరంగా గమనించండి.
మీరు దీన్ని పూర్తి చేసిన తర్వాత గదిలో మీ మీ మధ్య ఇప్పటికే సృష్టించబడిన శక్తివంతమైన భాగంతో ఈ వస్తువు యొక్క శక్తి సులభంగా విలీనం కావడాన్ని చూడటం ప్రారంభించండి. లోపల స్వేచ్ఛ, భద్రత మరియు సమృద్ధి యొక్క భావాలను అనుభవించండి. ఈ వస్తువు మీ వాతావరణంలో మీతో అప్రయత్నంగా మిళితం కావడం ప్రారంభించినందున మీ స్వంత శక్తివంతమైన క్షేత్రం, మీ స్వంత శక్తి ఇప్పుడు భిన్నంగా అనిపిస్తుందా లేదా అది ఒకేలా ఉంటే అది భిన్నంగా అనిపిస్తే ఆ అనుభూతిని చాలా దగ్గరగా గమనించండి మరియు దానితోనే కనెక్టెడ్గా ఉండండి. మీ మనసులో ఈ వస్తువు గురించి మీరు తెలుసుకోవాలనుకునే దాన్ని మీరు ఎంచుకున్నారని అడగండి. అది మీకు ఇచ్చే సమాధానాన్ని వినండి. ఇది ఫీలింగ్ పదాలు లేదా సాధారణ తెల్ సాధారణంగా తెలుసుకోవడం రూపంలో రావచ్చు. తర్వాత ఈ వస్తువుకు మంచి హోస్ట్గా మారడానికి మీరు ఏమి చేయాలో అడగండి. స్వేచ్ఛ, భద్రత మరియు సమృద్ధి యొక్క ఈ శక్తిని క్రమం తప్పకుండా సరిపోల్చడం ప్రారంభించడానికి మీరు ఏమి చేయాలనుకుంటున్నారు? తద్వారా మీరు దానితో సమలేఖనంలో ఉంటారు. ఈ ఐటెం యొక్క సంపూర్ణత మరియు తీవ్రతతో మీ స్వంత శక్తిని కలిపి అనుభూతి చెందిన తర్వాత మీరు ఇచ్చిన సమాధానాన్ని మరోసారి వినండి. మీ సంబంధం చాలా సానుకూలంగా మరియు సన్నిహితంగా వికసించడం ప్రారంభించినందుకు కృతజ్ఞతలు చే తెలియజేయండి. ఇది మేనిఫెస్టేషన్కి చాలా అవసరం. ఈ అనుభూతిని దాని మొత్తం సారాంశంతో సంగ్రహించండి మరియు మీరు కోరుకున్నప్పుడు దాన్ని సులభంగా గుర్తుకు తెచ్చుకోవడానికి మీరే ఫిజికల్గా ఫిజికల్ ట్రిగ్గర్ను అందించండి. ఇది చేతిపై ఒక కాంతి రూపంలో కావచ్చు లేదా ప్రతిధ్వని మీలో ప్రతిధ్వనించే ఏదైనా రూపంలో ఉండవచ్చు. మీ దినచర్య అంతా మీరు ఈ ట్రిగ్గర్ను ఉపయోగించినప్పుడు మీరు ఈ భావాలను సులభంగా గుర్తుకు తెచ్చుకోగలరు. మీ శక్తివంత సంబంధాన్ని సమృద్ధిగా మెరుగుపరుచుకోవడం ప్రారంభించడానికి ప్రతిరోజు ఒకసారి ఈ పద్ధతిని ప్రాక్టీస్ చేయండి. మీరు మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్న ఇతర విషయాల కోసం కూడా మీరు దీన్ని ఉపయోగించవచ్చు.
మీ వాతావరణంలోని భౌతిక అంశాలను మరియు ఆ వస్తువులను కలిగి ఉన్న శక్తివంతమైన లక్షణాలను చూడటానికి ప్రయత్నించడం ద్వారా మీ రోజువారీ దినచర్యలో మీ మనస్సును వ్యాయామం చేయడం కూడా మంచిది. ఇది మీ అవగాహనను విస్తరించడం ద్వారా అంతర్దృష్టిని పెంపొందించటానికి మరియు మీ శక్తిని మాస్టరింగ్ చేయడానికి ఒక శక్తివంతమైన ప్రక్రియ. మీరు ఉద్దేశపూర్వకంగా మీ శక్తిని ప్రసరింపజేయడం ప్రారంభించినప్పుడు మరియు మీరు కోరుకున్న అంశాలతో సరిపోలినప్పుడు మీరు కోరుకున్న ప్రతిదాన్ని మీరు వ్యక్తపరచవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంది అని అనుకుంటున్నా. మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇంతవరకు నా మాటలు విన్నందుకు నా హృత్పూర్వ ధన్యవాదాలు.